రేవంత్ అనే నేను మరి ప్రమాణం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క, మరో పది మంది మంత్రులతోనూ ప్రమాణం చేయించిన గవర్నర్ తమిళసై. పవిత్ర హృదయంతో అంటూ ప్రమాణం చేసిన పొంగులేటి సీతక్క, ఇంగ్లీష్లో దామోదర రాజనరసింహ. ఇరవై ఎనిమిది నిమిషాలు కొనసాగిన కార్యక్రమం. ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు, ఏఐసిసి పెద్దల హాజరు. ఓపెన్ టాప్ జీప్లో సోనియాతో కలిసి మైదానంలోకి వచ్చిన రేవంత్. కేబినెట్ భేటీ. రేపటి నుంచే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం. ఆరోగ్యశ్రీ చికిత్సల పరిమితి పది లక్షలకు పెంపు. సీఎం రేవంత్ అధ్యక్షతన జరిగిన తొలి కేబినెట్ భేటీ. ఆరు గ్యారంటీలలో రెండింటి అమలుకు పచ్చజెండా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై స్వే శ్వేతపత్రం విడుదలకు నిర్ణయం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రభుత్వ ఖర్చు, జరిగిన ప్రయోజనాల వివరాలు ప్రజల ముందుకు. ఇది హైలైట్ అంటే అసలుకి అన్నారు కదా మరి, ఓ ఆరు ఇస్తున్నారు గ్యారంటీలు, ఎప్పుడు అమలు అవుతాయో ఏమవుతాయో అని చెప్పేసి అన్నారు కదా. రెండు ఇగో ఆరు గ్యారంటీలో రెండు అంటికి అమలుకు పచ్చ జెండా. రెండు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల్లో ఆ రెండు గ్యారంటీ రెండు గ్యారంటీలకు పచ్చ జెండా కూడా ఊపినట్టు అయిపోయింది. మొదటి రోజే ఆమోదం వచ్చింది. ఇక కేసీఆర్ ఏడ పెట్టుకుంటాడో ముఖమే ఆయనకే తెలవాలి. దివ్యాంగురాలు రజనీకి నియామక పత్రం ఇస్తున్న రేవంత్, సీఎం రేవంత్. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి, సిఎస్ శాంతికుమారి. అభయహస్తంపై తొలి సంతకం. రెవెన్యూ గ్రామంగా జయశంకర్ ఊరు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం ఇంద్రవెల్లి గ్రామంలో ఉన్న అమరవీరుల స్తూపం వద్ద స్మృతివనం సుందరీకరణ అభివృద్ధి కోసం ఎకరం భూమి కేటాయింపు. ఇది ఎప్పుడైనా కేసీఆర్ ఇట్లాంటి మంచి పని చేసినావా నువ్వు? ఎప్పుడైనా చేసినావా? ఎప్పుడైనా ఏనాడైనా ఒక దివ్యాంగులకు జాబ్ ఇచ్చినావా? ఏనాడైనా ఒకరికి పిలిపి పిలిపించుకొని ఏనాడైనా ఒక్కరికి అంటే ఒక్కరికి ఎంతమంది నరకం చూస్తున్నారు తెలుసా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బుక్కెడు బువ్వ, ఒక్క పూటకు బుక్కెడు బువ్వ లేక అలమటిస్తున్నారు జనాలు. అట్లాంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఏనాడైనా ప్రజల్లో పోయి పోయిన ముఖమా అనేది? చేసేటోడిని చేయనియవు, చేసి నువ్వేమో చేయవు, నువ్వు చేయవు, చేసేటోడిని కూడా చేయనియవు. ఇక చూడు, దివ్యాంగురాలు రజనీకి నియామక పత్రం ఇస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి, పిఎస్ శాంతికుమార్, సిఎస్ శాంతికుమార్. ఇది మార్పు అంటే ఇది మార్పు రావాలంటే ఇది మార్పు రావాలి. మరి ఇంకా ఏ మార్పు వస్తుంది ఇంకా కూడా చూడాల్సి ఉంటుంది కదా మరి.